ఇంకొక రోజు మొత్తం అన్ని కుదుర్చుకొని మా హీరోని అయితే ఎంటర్ చేసామన్నమాట మా డాడీతో మాట్లాడడానికి. ఇంకా సింహం సింగిల్ గా వస్తది అన్నట్టు ఫస్ట్ రోజు మాత్రం మా వాడు ఒక్కడే వచ్చాడు మాట్లాడడానికి. ఫ్యామిలీని ఎవరిని తీసుకొని రాలేదన్నమాట. డాడీ చెప్పారు మీరు ఫ్యామిలీని కూడా తీసుకొని రావాలి అని. తర్వాత తీసుకొని వస్తానండి, ఫస్ట్ నేను మాట్లాడదామని వచ్చానని చెప్పారు. వైపు ఫుల్ గా టెన్షన్ పడిపోతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మా వాడు చాలా రిజర్వ్డ్ క్యాండిడేట్ అనమాట. అంటే చూడండి, కొంచెం మంది మాటలు చాలా పొదుపుగా చాలా తక్కువగా మాట్లాడతారు కదా, ఆ టైప్ అనమాట. నేను చూస్తే వాగుడికాయని ఫుల్ మాట్లాడుతూనే ఉంటాను, అందుకే మా ఇద్దరికి సెట్ అయిందేమో. సరే, ఇంకా ఫస్ట్ అయితే అఫీషియల్ గా ఇంట్రడక్షన్ అయితే అయిపోయింది అనమాట. అంటే సో అండ్ సో అని, నా పేరు ఇది, నా జాబ్ ఇది, మా సిబ్లింగ్స్, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనేటట్టు అన్ని తను కొంచెం చెప్పుకుంటూ వచ్చాడు పై పైన. సేమ్ నేను చెప్పినవి కూడా కొన్ని కొన్ని చెప్పారనమాట. విఘ్ను నాకు ఇలా ఇన్ని ఇయర్స్ గా తెలుసు, ఇలా మేము ఇష్టపడుతున్నాము, మంచిగా చూసుకుంటాను అని. మా డాడీ తన జాబ్ కోసం విన్న తర్వాత ఓకే మీకు ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయా అని చెప్పి ఒక పెద్ద కండిషన్ అయితే పెట్టారు. ఇప్పుడు పాప కూడా ఎగ్జామ్స్ రాస్తుంది, ఇన్ కేస్ తనకేదైనా జాబ్ వస్తే మీరు ఒక దగ్గర తన ఒక దగ్గర ఉంటారా, అలాంటివి ఏం కుదిరేదే లేదు. పెళ్లి చేసుకున్న తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే దగ్గర ఉండాలి అనేది మా డాడీ కండిషన్ అనమాట. ఇప్పుడు నేను చేసిన రెసిపీ అయితే caramel makhana. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చు, హెల్తీ స్నాక్ అబ్బా. అంతే, ఇంక వీడియో. బాయ్.